Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే గుమ్మడికాయ కర్రీ అండి. ఓల్డ్ స్టైల్లో గుమ్మడికాయ కర్రీని ఎంత ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ముందైతే గుమ్మడికాయనైతే ముక్కల కింద అయితే కట్ చేసుకుందాం. చూసారు కదా, గుమ్మడికాయకి అయితే ఇవే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇవైతే చాలు, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు గుమ్మడికాయ కర్రీని. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపును అయితే వేసుకుందాం. అలాగే రెండు ఎండుమిరకాయలు, కొంచెం కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేద్దాం. తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, రెండు పచ్చిమిరకాయలను అయితే వేసి బాగా మగ్గనిద్దాం. ఆనియన్స్ బాగా మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత అందులో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలను అయితే వేసుకోండి. వేసుకుని కొంచెంసేపు అలా ఫ్రై చేద్దాం లైట్గా. తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలను అయితే వేసుకుందాం. వేసుకుని బాగా మిక్స్ చేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గనిద్దాం. ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో బెల్లం యాడ్ చేసుకుందాం. బెల్లం తీపి కావాల్సిన వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసి, తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది వేసి బాగా మగ్గనిద్దాం.
ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా మగ్గనిద్దాం. దాని మీద ఒక అయితే ప్లేట్ అయితే పెట్టుకొని మొత్తం మగ్గనిద్దాం. అంతేనండి, చాలా ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోద్ది. ఎక్కువ టైం కూడా తీసుకోదు, తక్కువ టైం తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఓల్డ్ స్టైల్ గుమ్మడికాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. గుమ్మడికాయని తినని వాళ్ళు కూడా ఇది ఒకసారి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.